Ram Talkకి తిరిగి స్వాగతం. మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. 100 రోజులు మోడీ పాలన ఎలా ఉంది? కోర్స్ 100 days అనేది జనరల్గా టూ షార్ట్ టర్మ్, బట్ మోడీకి అది షార్ట్ టర్మ్ కాదు. మూడోసారి రావటంతో చాలా ఫాస్ట్గా అసలు ఆ స్కేలు స్పీడు చూసేటట్టయితే, ఇదే పద్ధతి కనుక మిగతా rest of the period continue అయ్యేటట్టయితే గత రెండు ప్రభుత్వాల్లో జరిగిన దానికి రెట్టింపు పని ఈసారి జరిగేటట్టుగా అనిపిస్తూ ఉంది. అవేంటో ఒక్కసారి అన్నీ కాకపోయినా ప్రధానమైన ఏంటనేది ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే ఇక్కడ తను అన్నీ నేను చెప్పను, ఒక 15 నాకు అనిపించింది. 15 ఆయన తీసుకున్న పనులు ఏంటనేది చూసుకున్నప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది మౌలిక సౌకర్యాలు. అది రోడ్లు కావచ్చు, రైళ్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఇంకా ఎయిర్పోర్ట్లు కావచ్చు. వీటికి తను ఈ 100 రోజుల్లో 3 లక్షల రూపాయల కోట్లు కేటాయించాడు. 3 లక్షల కోట్లు ఈ 100 రోజుల్లో. నా దృష్టిలో అన్నిటికన్నా అది అతిపెద్ద చర్యగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఏదైనా సరే మౌలిక సౌకర్యాలు పెరిగితేనే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఈ ప్రజల జీవన స్థితిగతులు కూడా బాగుపడతాయి. లాజిస్టిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నిటికి కూడా. దానికి ఒక్క 100 రోజుల్లో 3 లక్షల కోట్లు అనేది చిన్న విషయం కాదు. రెండోది ఉద్యోగ కల్పనకు, నైపుణ్య శిక్షణకు, ఈ రెండిటి కోసమే దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు. ఇది కూడా చిన్న విషయం కాదు. ఒక 4 స్కీమ్స్ అనుకుంటా పెట్టాడు. దాంట్లో దాదాపు కోటి మంది యువకులకి స్కిల్ డెవలప్మెంట్, 44 కోట్ల మందికి మొత్తం 5 సంవత్సరాల్లో దీనివల్ల బెనిఫిట్ రాబోతూ ఉంది. ఇది కూడా అతిపెద్ద ప్రోగ్రామ్గా నాకు అనిపిస్తూ ఉంది. సెకండ్, థర్డ్ వచ్చేసరికి 3 కోట్ల మందికి పేదల ఇల్లు. ఇప్పటికి 4 కోట్లు కంప్లీట్ అయినాయి. ఈసారి ఇంకో 3 కోట్లకి ప్రణాళిక ఆమోదించారు క్యాబినెట్లో. 3 లక్షల కోట్లు, 3 లక్షలంటే 3 కోట్లు అంటే చిన్న విషయం కాదు. 1 కోటి పట్టణ ప్రాంతాల్లో, 2 కోట్లు గ్రామీణ ప్రాంతాల్లో అన్నట. తర్వాత ఇంతకుముందే వీడియో చేశాను ఒకటి, ఒక వారం 4-5 రోజుల క్రితం. 70 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి 5 లక్షల ఆరోగ్య బీమా పథకం, అంటే ఆయుష్మాన్ భారత్లో ఇన్కమ్ తోటి సంబంధం లేకుండా వృద్ధులందరికీ కూడా కవర్ అయ్యేటట్టుగా. ఇది కూడా నా దృష్టిలో చాలా అత్యంత విలువైనటువంటి పనిగా నాకు అనిపిస్తూ ఉంది. ఐదోది, ఏదైతే మనం మాటల్లో చెప్తా ఉంటాం ఇప్పుడు తూర్పు ప్రాంతం వెనకబడింది, తూర్పు ప్రాంతం వెనకబడింది అని, ఈసారి దానికోసం పూర్వోదయ అనే పథకాన్ని తీసుకొచ్చాడు. Special fund, special development. ఒకసారి యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్కి ఎట్లయితే తీసుకొచ్చాడో, ఈసారి బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, బెంగాల్, దాటితో పాటు ఆంధ్రాని కూడా కలిపాడు. ఇవి కలిపి పూర్వోదయ పథకాన్ని తీసుకొచ్చాడు. తర్వాత మెడికల్ సీట్లు 75,000 పెంచాడు. పంటలకు మద్దతు ధర ఎంఎస్పి మాత్రం బాగా పెంచారు. దీనిది ఒక అంచనా ఏంటంటే దీనివల్ల 2 లక్షల కోట్ల రూపాయల అదనపు లబ్ధి చేకూరుతుందనేది ఒక అంచనా. తర్వాత పోలవరం, మన ఆంధ్రాకు వచ్చేసరికి పోలవరానికి నిధులు రిలీజ్ చేశారు. 12,000 కోట్ల చిల్లర నిధులు రిలీజ్ చేశారు. తర్వాత ముద్ర ఏదైతే మధ్యతరగతి చిన్న చిన్న వ్యాపారస్తులు లేకపోతే మధ్యతరగతి వ్యాపారస్తులకు ఉపయోగపడుతుంది అనుకున్న ముద్ర లోన్స్ 10 లక్షల సీలింగ్ నుంచి 20 లక్షల సీలింగ్ పెంచారు. ఆ తర్వాత 63,000 ఆదివాసీ గ్రామీణులకు కొత్త పథకాన్ని ఒకటి తీసుకొచ్చారు. కొత్త నేర చట్టాలు, 3 నేర చట్టాలు ఆమోదించటం, రూల్స్ అప్రూవ్ చేయటం కూడా జరిగిపోయింది. తర్వాత కొత్త ఈ పెన్షన్ అత్యంత వివాదాస్పదంగా ఉన్నటువంటి సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ స్థానంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చాడు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురాలేదు కానీ వయా మీడియాకా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు. చాలా వరకు రిలీఫ్ వచ్చింది దీనివల్ల, సిపిఎస్తో పోలిస్తే చాలా రిలీఫ్ వచ్చింది. తర్వాత వక్ఫ్ బిల్ తీసుకొచ్చాడు. ఎందుకంటే ఈ ప్రివిలేజెస్ ఏంటో అర్థం కాదు. ఒక సెక్షన్కి ఒక సపరేటు ప్రివిలేజెస్ ఉండటం, వాళ్ళే వక్ఫ్ ప్రాపర్టీ ఇదని చెప్పి డిక్లేర్ చేయటం యూనిలేటరల్గా, ఇవి ఎక్కడా ఇంతవరకు ఏ దేశంలో ఉండవు ఇటువంటి చట్టాలు. వాటిని సరిదిద్ది అందరికీ సమానమైన చట్టాలు, ట్రాన్స్పరెంట్ చట్టం. తర్వాత మహిళలకు కూడా దీంట్లో భాగస్వామ్యం కల్పించేటట్టుగా సో వక్ఫ్ బిల్ తీసుకొచ్చాడు. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేశారు. తర్వాత సూర్యగ్రహ సబ్సిడీ పథకం, యాక్చువల్గా ఇది చాలా ఇంపార్టెంట్ పథకం. దీనికి గ్రౌండ్ రూల్స్ అన్నీ కూడా ఫ్రేమ్ చేసి అమలుకి వచ్చేసింది. ఇప్పుడు సూర్యగ్రహ అంటే ఇళ్ళకి ఉచిత సోలార్ విద్యుత్, ఇదొకటి. తర్వాత లఖ్పతి దీదీలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దాంట్లో 11 lakh Didis, Lakhpati దీదీస్ని ప్రకటించడం జరిగింది. అంటే 1 lakh above income ఉన్నటువంటి. నా దృష్టిలో ఈ 15 ఇంపార్టెంట్.
100 రోజుల్లో ఇన్ని, ఇవి చిన్న విషయమేం కాదు. ఇన్ని పనులు చేయటం అనేది 100 రోజుల్లో చాలా స్పీడ్గా, చాలా స్కేల్ కూడా చాలా పెద్దది, లక్షల కోట్లు, మొత్తం వాళ్ళ ఎస్టిమేషన్ 15 లక్షల కోట్ల రూపాయల పనులు జరిగినాయి అనేది. అదే టైంలో కొన్ని మరి ఏమిటి జరిగింది, కొన్ని మరి ప్లస్తో పాటు మైనస్ ఏమైనా ఉన్నాయా అని చూసుకుందాం. మైనస్ చూసుకునేటట్టయితే సంకీర్ణ ప్రభుత్వం ఎఫెక్ట్ పడతా ఉంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, సంకీర్ణ ప్రభుత్వం ఎఫెక్ట్ పడతా ఉంది. ఇప్పుడు మీకు లేటరల్ రిక్రూట్మెంట్ ఇది ఎప్పుడు జరిగేది? ఇవాళ మోడీ వచ్చిన తర్వాత చేసింది కాదు, అంతకుముందు కూడా జరిగిందే ఈ లేటరల్ రిక్రూట్మెంటు. ఈ లేటరల్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రకటించి వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది, సంకీర్ణ భాగస్వామ్యులు వ్యతిరేకించారు కాబట్టి. ముఖ్యంగా బీహార్ వాళ్ళు, జనతాదళ్, ఎల్జేపీ ఇద్దరు వ్యతిరేకించారు. తర్వాత వక్ఫ్ బిల్ కూడా, అంటే మోడీ స్టైల్కి దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేస్తారని వారు అనుకోలేదు. అటువంటిది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేసింది. నా వ్యక్తిగత అభిప్రాయం అది కరెక్ట్. ఎందుకనంటే స్క్రూటినీ జరగటం మంచిది ఎప్పుడు కూడా, ఏ బిల్లుకైనా సరే ఇంపార్టెంట్ బిల్స్ పర్టికులర్లీ స్క్రూటినీ జరగటం చాలా బెటర్ అనేది నా ఒపీనియన్. సో అది ఒక విధంగా మంచిదే జరిగింది. కాకపోతే దీంట్లో సంక్లిష్టమైంది ఏదన్నా ఉంది అంటే మోడీ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు, ఎస్సీ సబ్ కేటగరైజేషన్. మోడీ వ్యక్తిగతంగా దానికి అనుకూలమే, కాకపోతే రాజకీయాలు అట్లా ఉండవు కదా. రాజకీయాల్లో ప్రధానమంత్రిగా అందరినీ కలుపుకొని వెళ్ళాలి. చిరాగ్ పాస్వాన్ పూర్తి వ్యతిరేకం సబ్ కేటగరైజేషన్కి. దళితుల్లో వోకల్గా ఉండే ప్రతి దళిత నాయకుడు వ్యతిరేకం. ఉదాహరణకి Mayawati totally opposing this new sub categorization judgement. కాబట్టి ఏంటి, కొంచెం మోడీ అనుకూలమైన జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వకుండా రాష్ట్రాల ద్వారా దాన్ని అమలు చేపిస్తాడనేది నాకు అనిపిస్తూ ఉంది. ఇది సంక్లిష్టమైంది. 100 రోజుల్లో మోడీ ఫేస్ చేసిన దాంట్లో ఇది సంక్లిష్టమైంది అనేటువంటిది. తర్వాత రాబోయే వాటి మీద అందరూ మాట్లాడుకునే దాంట్లో ఇవాళే వార్తలు వచ్చినాయి, వన్ నేషన్ వన్ పోల్ తీసుకురాబోతున్నారు. ఎర్రకోట నుంచి ఆయన ప్రకటించాడంటే గ్యారంటీగా ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తారు. ఏ టైం అనేది కరెక్ట్గా చెప్పలేం. అట్లానే సెన్సస్ రాబోతా ఉంది. సెన్సస్లో క్యాస్ట్ సెన్సస్ వస్తుందా రాదా అంటే మూడొంతులు రావచ్చు. ఎందుకనంటే 2016 తర్వాత పార్లమెంట్లో అసెంబ్లీలో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే సెన్సస్ ప్రకారం ఇవ్వాలి, కొత్త సెన్సస్ ప్రకారంగా. అందుకోసమే ఈ సెన్సస్ ఇప్పుడు చాలా, అది 2020లో మొదలు కావాల్సింది ఒక 4 సంవత్సరాల తర్వాత ఇప్పటికైనా మొదలయ్యే అవకాశాలు బాగా కనపడతా ఉన్నాయి.
యూనిఫామ్ సివిల్ కోడ్ పేరు కొత్త పేరు తీసుకొచ్చి పెట్టాడు ఎర్రకోటలో మాట్లాడినప్పుడు మోడీ, సెక్యులర్ సివిల్ కోడ్. నిజంగా అది సెక్యులర్ సివిల్ కోడ్, నిజం చెప్పాలంటే ఆ పదమే కరెక్ట్ అయిన పదం దానికి. దాన్ని ముందుగా కొన్ని రాష్ట్రాల్లో అమలు చేయించి ఇప్పటికే ఉత్తరాఖండ్ మొదలుపెట్టారు, మిగతా రాష్ట్రాలు కూడా అమలు చేసే దీంట్లో ఉన్నాయి బీజేపీ పాలిత రాష్ట్రాలు. చేసిన తర్వాత అది దేశవ్యాప్తంగా ఎట్లా అమలైందో చూసుకొని దేశవ్యాప్తంగా ఇదే టెన్యూర్లో జరిగే అవకాశం ఉంది. వీటితో పాటు ఎవరు చెప్పంది ఇంకొక విషయం చాలామంది మిస్ అవుతుంది, కోఆపరేటివ్ పాలసీ చెప్పుకుంటూ వస్తున్నాడు. అమిత్ షా కూడా చాలాసార్లు చెప్పాడు, మేము కొత్త పాలసీ పెడుతున్నాం, కొత్త పాలసీ పెడుతున్నాం అని చెప్పి. అతి త్వరలోనే జాతీయ కోఆపరేటివ్ విధానం తీసుకురాబోతున్నారు. నా దృష్టిలో ఇది వన్ ఆఫ్ the important ఫ్యాక్టర్గా కాబోతుంది ఇది దీంట్లో. ఇవండి స్థూలంగా 100 రోజుల్లో మోడీ చేసినాయి, ఆలోచిస్తున్నాయి చూసుకుంటే భారత్ ఇంకా అడుగులు ముందుకు వేయటానికే ఇది ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం ఉంది. దీంతోపాటు రాజకీయాలుగా చూసుకుంటే అతను సాధించిందంటే మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంపాయ్ సోరెన్ని బీజేపీలో చేర్చుకోవటం అనేది అతిపెద్ద విజయం జార్ఖండ్లో. అది హర్యానాలో ఎట్లుంటో చెప్పలేము, జార్ఖండ్లో బీజేపీ విజయ అవకాశాలు బాగా మెరుగుపడ్డాయి ఈసారి. హర్యానా పోతే జార్ఖండ్ ప్లస్ అవుతుంది వాళ్ళకి, ఒకటి మైనస్ ఒకటి ప్లస్ అవుతుంది. హర్యానా పోతుందని నేను ఇప్పుడు చెప్పలేను. అంటే అటు ఇటుగా టైట్ ఫైట్ ఉందనుకున్న హర్యానాతో పోల్చుకున్నప్పుడు జార్ఖండ్ చాలా అడ్వాంటేజ్ కనపడుతుంది బీజేపీకి. దానికి కారణం చంపాయ్ సోరెన్ని చేర్చుకోవటం. తర్వాత ఇంకో కీలకమైన నిర్మాణ పరంగా చూసుకుంటే మన తెలుగువాడైన రామ్ మాధవ్ తిరిగి మళ్ళా లైమ్ లైట్లోకి రావటం. ఆయన జమ్మూ కాశ్మీరు, ఈశాన్య భారతంలో ఒప్పందాలకి చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. కారణాలు ఏదైనా ఆయన తిరిగి ఆర్ఎస్ఎస్కి పంపించడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఆయన్ని మళ్ళా రాజకీయ రంగంలోకి తీసుకురావటం ఈ 100 రోజుల్లో జరిగినటువంటి పరిణామం. జమ్మూ కాశ్మీర్లో సహ ఇన్ఛార్జ్ ఇప్పుడు. తర్వాత మూడోది, అతి త్వరలోనే ఈ సంవత్సరం చివరి లోపలే కొత్త అధ్యక్షుడు బీజేపీకి రాబోతున్నాడు, జేపీ నడ్డా స్థానంలో. ఇది కూడా ఒక కీలకమైనటువంటి పరిణామం త్వరలో జరగబోతా ఉంది. ఇది మొత్తం మీద ఈ 100 రోజుల మోడీ పాలన, అట్లానే వాళ్ళ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.